నమస్కారం, welcome to Telugu stories book. సమయం సాయంత్రం 5 గంటలు. ఆఫీస్ అయింది. బండి తీశాను. ఏదో ఆలోచనలో ఉన్నాను. తను ఒక లిస్ట్ ఇచ్చింది తెమ్మని. అది ఉందో లేదో జేబు తడుముకున్నాను. హమ్మయ్యా ఉంది. ఇంటి రోడ్కి దారి తీసిన నేను వెంటనే మార్కెట్ వైపుకు బైక్ తిప్పాను. ఆఫీస్ నుంచి నేనుండే ఏరియా సుమారుగా 10 కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో ఊరు శివార్లలోనే కాకుండా కొద్ది కిలోమీటర్ల వరకు అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి. అలాగే గేటెడ్ కమ్యూనిటీస్ కూడా. అటువంటి ఒక కమ్యూనిటీలో గత 3 ఏళ్లుగా ఉద్యోగం చేస్తూ కూడబెట్టిన డబ్బులు, అలాగే బ్యాంక్ లోన్ కొంత తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్నాను. మరీ పెద్దది కాదు. నాకు పెళ్ళై 3 నెలలైంది. తన పేరు స్వాతి. తను బీటెక్ చేసింది, కానీ జాబ్ ఏం లేదు. పెద్దలు కుదిర్చిన పెళ్ళి. చూడగానే నచ్చింది. అంతా సవ్యంగా జరిగింది. ముహూర్తాలు పెట్టాకే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించాను. పెళ్ళయ్యాక అందులో అడుగు పెట్టాం. నా కలది స్వాతి రాకతో నిజంగా మారింది. స్వాతి చాలా అందంగా ఉంటుంది. నేనంత కాదు. ఈ నెల రోజుల్లో నాతో పెద్దగా మాట్లాడింది లేదు. ఫోన్ పట్టుకుని ఉంటుంది. సరే, అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా అనుకున్నాను. ముభావంగా ఉన్నప్పటికీ నేనే పలకరించి మాటలు కలిపేవాణ్ణి. వంట చేసి బాక్స్ పెట్టేది. 16వ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాక తనకి బోర్ కొడుతుందేమో అని టీవీ కొన్నాను. కొత్త కమ్యూనిటీ కదా, ఇంకా అన్ని ఇళ్ళు అమ్ముడవలేదు. ఇరుగు పొరుగు పెద్దగా లేరు. తనకు రోజంతా పెద్దగా తోచదు కదా, టీవీ చిన్న కాలక్షేపం. ఒకరోజు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతానంటే బుక్స్ తెస్తానన్నాను. వద్దంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఇక ఈ రోజుకొస్తే ఇంట్లో సరుకులు అయిపోతే చిన్న చీటీ రాసిచ్చింది కావాల్సినవి తెమ్మని. అందుకే నా పైన మార్కెట్కి. మార్కెట్కి వెళ్ళే దారిలో ఒక థియేటర్ ఉంది, సౌభాగ్య అని. అప్పుడే సినిమా వదిలినట్టున్నారు. జనం బయటకు నడుస్తున్నారు. అలానే బైకులు కార్ల వాళ్ళు నిదానంగా చూసుకుంటూ థియేటర్ గేట్ దాటి మెయిన్ రోడ్కి వస్తున్నారు. నేను బండి స్లో చేశాను. అప్రయత్నంగా నా చూపులు అక్కడి ఒక బైక్ వైపుకు మళ్ళాయి. అది చూడగానే గుండె ఒక్కసారిగా ఆగినట్టు, కళ్ళు గిర్రున తిరిగినట్టు, ఇది అబద్ధమన్నట్టు అనిపించసాగింది. మళ్ళీ తమాయించుకుని చూశాను. ఆ దృశ్యం నిజమే. అక్కడ ఒక బైక్ మీద ఒక అబ్బాయి కూర్చుని ఉంటే తన వెనుక రెండు వైపులా కాళ్ళు పెట్టుకుని కూర్చున్న స్వాతి, నా భార్య స్వాతి. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. ఆ జనంలో వాళ్ళు నన్ను గమనించలేదు. నేను వెంటనే బండి వెనక్కి తిప్పి కొద్దిగా ముందుకు వెళ్ళి ఎడంవైపు తిరిగి వాళ్ళని దూరం నుంచి చూడసాగాను. తన చేతులతో తను పట్టుకుని వీపు కానుకుని కూర్చునుంది. నాకు అప్రయత్నంగా కన్నీళ్ళు వచ్చేశాయి. వాళ్ళు ఆ రోడ్డు నుంచి కుడివైపుకు తిరిగారు. నేను నా జేబులో ఉన్న కర్చీఫ్ తీసి ముఖానికి కట్టుకున్నాను. దూరంగా వాళ్ళని అనుసరించసాగాను. అంటే తను ముభావంగా ఉండడానికి కారణం ఇదా? అంటే నన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుందా? అసలు ఇలా చేయడం ఏంటి? పెళ్లి కొప్పుకున్న గతాన్ని వదిలేయాలి కదా. ఇంకొకరి జీవితంలోకి వచ్చాక పాత ప్రేమ మర్చిపోవాలి. కానీ ఇలా సంబంధం కొనసాగించి నా జీవితంతో ఆడుకోవడం ఏంటి? వాళ్ళు మా ఇంటి వైపు వెళ్ళసాగారు. కమ్యూనిటీ దగ్గరకు వచ్చింది. నేను దూరంగా బండి ఆపి చూస్తున్నాను. మా ఇంటికి కొంచెం దూరంలో అతను బండి ఆపాడు. నాకు వాళ్ళు కనిపిస్తున్నారు.
స్వాతి దిగాక చేతులు కలిపి ఏదో చెప్పి వడివడిగా వెళ్ళిపోయింది. నేను బైక్ తిప్పి దగ్గరలో ఒక పాన్ షాప్ ఉంటే బైక్ పక్కన పెట్టి అక్కడి నుంచి సిగరెట్ తాగుతున్నాను. అతను వస్తూ బండి అక్కడే ఆపాడు. నా పెళ్లి ఫోటోలు వాడితో పంచుకునే ఉంటుంది. నన్ను చూస్తే గుర్తుపట్టే అవకాశం ఉండడంతో సిగరెట్ పడేసి మళ్ళీ ముఖానికి కర్చీఫ్ కట్టుకుని నా బండిని ఆనుకుని నుంచున్నాను. వాడు దిగి పాన్ షాప్ని సమీపించి ఒక సిగరెట్ తీసుకున్నాడు. 6 అడుగులు ఎత్తుంటాడు. జిమ్ చేస్తాడనుకుంటాను. టీషర్ట్ కండలు చూపించేలా ఉంది. పాన్ షాప్లో ఒక మధ్య వయసు వాడు, బయట నేను అతను తప్ప ఇంకెవరూ లేరు అక్కడ. వాడు సిగరెట్ వెలిగించి పొగ గుండెలకు లాగి వదిలాడు. అది రింగులు తిరుగుతోంది. సరిగ్గా వాడి జేబులో ఫోన్ రింగ్ అవుతోంది. జేబులో ఫోన్ చేతిలో తీసుకుని హలో అన్నాడు. నేను ఊహించాను ఆ కాల్ స్వాతినే చేసుంటుందని. నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికల్లా ఇంటికి చేరుకునే మంచి ప్లాన్ వేసుకున్నారు. నాకు తెలిసి ఇది పెళ్ళైన వారం నుంచి మొదలై ఉండుంటుంది. ఎందుకంటే పెళ్ళి అలాగే గృహప్రవేశ హడావిడి అని చుట్టాలు మరియు మా వాళ్ళు వారం దాకా ఇక్కడే ఉన్నారు. తర్వాత నుంచి తనొక్కతే. నేను ఉదయం 10కి వెళ్ళిపోతే సాయంత్రానికి కానీ రాను. ఇంతకన్నా మంచి సమయం ఎక్కడ దొరుకుతుంది వాళ్లకు? పైగా టౌన్కి దూరంలోని కమ్యూనిటీ, పెద్దగా జనం ఉండరు. రోజంతా వాళ్ళు గడపచ్చు. ఇవన్నీ తలుచుకుంటుంటే నాకు నా మొదటి రాత్రి గుర్తొచ్చింది. మళ్ళీ నా ఆలోచనలు కట్టిపెట్టి వాడి మాటలు వినసాగాను. హా లేదు, ఇక్కడే ఉన్నాను పాన్ షాప్ దగ్గర. మీ ఆయన వచ్చాడా? ఇలా మాత్రం బాగుంది. ఈ ప్రైవసీ మనకి మన కాలేజ్ టైంలో కూడా దొరకలేదు అని నవ్వాడు. భయం భయంగా ఉండేది ఎక్కడ కలవాలన్నా. ఒకసారి లాడ్జికి వెళ్తే నువ్వేమో భయపడిపోయావు. ఇలా బాగుంది థ్రిల్లింగ్గా. మీ ఆయన ఆఫీస్లో, మనం మీ వారి కొత్తింట్లో. రేపు స్వర్గమే నీకు. 11 కల్లా వస్తాను, ఉంటాను. కాల్ కట్ చేశాడు. సిగరెట్ పడేసి బైక్ తీసి రివ్వున వెళ్ళిపోయాడు. నా మనసులో వేదన మొదలైంది. కాళ్లల్లో వణుకు. నా వెనుక ఇంత జరుగుతోందా? ఎంత మోసం! ఆలోచనలు వెనక్కి మళ్ళాయి. ఆ రోజు మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. పెళ్లికి ముందు దాకా తన నెంబర్ కూడా లేదు నా దగ్గర. మాట్లాడింది కూడా లేదు. నేను అప్పటికీ చూపుల్లో అడిగాను, నేను మరీ అందంగా ఉండను కనుక తనకిష్టమేనా అని. అంతా ఇష్టమే అంటాను టముక్కొట్టారు. మొదటి రాత్రి తనది మహానటి నటన అని ఇప్పుడే నాకు తెలుస్తోంది. గదిలోకి వెళ్ళాక కాసేపు మాట్లాడాక పట్టుకుంటే వద్దు ప్లీజ్, కొంతకాలం ఆగి అర్థం చేసుకున్నాక అప్పుడు కలుద్దాం అంది. రబ్నే బనాడి జోడీ సినిమాలో షారుఖ్లా నేను తనను నిదానంగా మార్చుకుని నన్ను ప్రేమించేలా అలవాటు చేసుకుంటాననుకుని ఇప్పటికి 30 రోజులు దాటినా ముట్టలేదు. తను నా భార్య కాబట్టి అది తనకి నేను ఇవ్వాల్సిన గౌరవం అనుకున్నాను. నేను ఇచ్చాను. తనే అతనితో పక్క పంచుకుంటూ ఒక బకరాలా నన్ను చూస్తోందని ఊహించలేకపోయాను. మనసులో ఒక ఆలోచన వచ్చింది. అది వెంటనే అమలుపరిచాను. మళ్ళీ వెనక్కి మార్కెట్కి వెళ్ళి చీటీలో ఉన్న వాటి ప్రకారం అన్ని సరుకులు తీసుకుని వచ్చి బండి ఇంటి ఆవరణలో పెట్టి లోపలికి అడుగుపెట్టాను. తలుపు తీసే ఉంది. తన హాల్లో కూర్చునుంది. చూసి లేచి నా చేతిలో సంచి తీసుకుంది. నీళ్లు తెచ్చివనా అంది. నేను ఏం కలిపి తెస్తావు మనసులో అనుకుని బయటకు వద్దు అన్నాను. ఈ మధ్య పేపర్లో ఎటు చూసినా ఇవే వార్తలు. టీవీ ఆన్ చేసింది. ఏదో స్పెషల్ స్టోరీ వస్తుంది. ప్రియుణ్ణి కలుస్తాను భర్తకి చెప్పి వెళ్ళిన భార్య, తట్టుకోలేక వాళ్ళిద్దరిని హత్య చేసిన భర్త.
భర్త ఉండగానే ఇద్దరు ప్రియులతో వ్యవహారం, ఒక ప్రియుడితో ఇంకో ప్రియుడిని చంపించిన వివాహిత వైనం, భర్తని చంపి అతని స్థానంలో ప్రియుడిని ప్లాస్టిక్ సర్జరీ చేయించి మొగుడిగా పరిచయం చేసిన మరో వనిత. ఇలా అన్నీ వరుసగా చదువుతూ ఎందుకిలా మహిళలు తమ జీవితాన్ని కాపురాన్ని నాశనం చేసుకుంటున్నారు, ఎటుపోతుంది మన సమాజం అంటూ న్యూస్ యాంకర్ గట్టిగా మాట్లాడుతుంది. నేను ఇన్ని రోజులు ఈ వార్తలు చూసి ఇదేంట్రా ఇలా చేస్తున్నారు వీళ్ళు, సెక్స్ సుఖం కోసం ఇంతలా దిగజారుతూ హత్యలు చేసి పిల్లల్ని అనాథలు చేసి ఏం సాధిస్తున్నారు చివరికి అనుకునేవాణ్ణి. తిరిగి తిరిగి కథ అడ్డం తిరిగి నా ఇంట్లో ఇంకో న్యూస్ తయారయ్యేలా ఉంది అనిపించింది. నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. బెడ్రూమ్లో టవల్ కోసం వెళ్ళి బెడ్ వంక చూశాను. సర్దేసుంది. లక్షలు పెట్టి ఇల్లు కొన్నాను. కుటుంబంతో సంతోషంగా ఉందామని నా డబ్బుతో నేను కొన్న బెడ్ మీద వేరెవరో కాపురం చేస్తున్నారు. దేనికైనా రాసిపెట్టి ఉండాలి. స్నానం చేసొచ్చి కూర్చున్నాను. 8 గంటలు దాటింది అప్పటికి. తనొచ్చి అన్నం పెట్టనా అని అడిగింది. ఆకలి లేదని చెప్పాను. ఏమో చంపే ప్లాన్ చేసినా చేసుండొచ్చనే నా అనుమానం బలపడింది. ఆ న్యూస్ ఎఫెక్ట్ కావచ్చు. తను ఫోన్ చూస్తూ కూర్చుంది. నేను వెళ్ళి రోజు పడుకునే బెడ్రూమ్ కాక వేరే దాంట్లో పడుకున్నాను. లోపల గడిపెట్టుకున్నాను. నిద్ర పట్టట్లేదు. బయట ఏవో గుసగుస మాటలు వినిపిస్తున్నాయి. ఫోన్లో అని తెలుస్తుంది. ఆఖరికి మల్లగుల్లాలు పడ్డాక నిద్ర పట్టింది. ఉదయం త్వరగా లేచి రెడీ అయ్యి బాక్స్ వద్దని చెప్పి 9 గంటల్లోపే బయటకు బయలుదేరసాగాను. తను చూసి, ఏంటి రాత్రి తినలేదు, ఇప్పుడు బాక్స్ వద్దంటున్నారు, ఏమైంది అని డౌట్గా అడిగింది. నేను వచ్చిరాని నవ్వుతో, అదేం లేదు, మా ఆఫీస్లో కొలీగ్ పుట్టినరోజు, లంచ్ అక్కడే, అందుకే అని బయలుదేరాను. బండి తీసి బస్టాండ్ దగ్గరలోకి వచ్చేసి నేను నా మనసులో వచ్చిన ఆలోచన కార్యరూపం దాల్చే ఆ సమయం కోసం ఎదురు చూడసాగాను. కొద్ది నిమిషాల్లో నా ముందుకి మా అమ్మ నాన్న, స్వాతి అన్నయ్య మరియు అమ్మ నాన్నలు అంటే మా అత్తమామలు వచ్చి నుంచున్నారు. కొత్త అల్లుడు అలాగే బావ ఎందుకింత అర్జెంటుగా ఇదే సమయానికి పిలిచాడో వాళ్ళకి అర్థం కాలేదు. మా అమ్మ నాన్న కూడా ఆశ్చర్యంగా ఏంటా అన్నట్టు నా మొహం చూస్తున్నారు. నేనేమీ మాట్లాడలేదు. మీకే తెలుస్తుంది, కొంచెం సేపు ఆగండి అన్నాను. వాళ్ళు నన్ను ఇంటికి వెళ్దాం, ఇక్కడెక్కడో నుంచోబెట్టావేంటి అని అడుగుతున్నారు. మా మావయ్య అత్తయ్య ఏమైంది బాబు, స్వాతితో ఏదన్నా గొడవ అయిందా అని అంటున్నారు. నేను అన్నీ వింటూ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాను. టైం చూశాను, 11 దాటింది. నా బండి బస్టాండ్ పార్కింగ్లో పెట్టి ఒక ఆటో మాట్లాడాను. అందరం ఎక్కి ఇంటికి చేరాము. ఇంటి ఎదురుగా ఒక బండి ఉంది. ఎవరిది బావా బండి అని అడిగాడు స్వాతి అన్నయ్య. చెప్తా చెప్తా దిగండి అని ఆటో దిగాక ఆటోవాడికి డబ్బులు ఇచ్చి పంపేసి ఇంటి గేట్ తీసి అందరం లోపలికి అడుగు పెట్టాం. మెయిన్ డోర్ వేసింది. ఇంటి చుట్టూ ప్రహారీ ఉంది. వేరే పారిపోయే మార్గం కూడా లేదు మనసులో అనుకున్నాను. డోర్ బెల్ మోగించాం.
కొంచెం సమయం గడిచాక తలుపు తెరుచుకుంది. ఎదురుగా స్వాతి. వాళ్ళందరితో పాటు నన్ను చూసి మతి చెడినట్టుంది, కంగారుగా ఉంది. వాళ్ళమ్మ స్వాతితో ఆ బట్టలేంటి అంది. కంగారులో స్వాతి నలిగిన నైటీలో వచ్చేసింది. నాకు పరిస్థితి అర్థమైంది. వెగటు అసహ్యం కలిగాయి. అందరం ఇంటి లోపలికి అడుగు పెట్టాం. నేను వాళ్ళంతా కూర్చున్నాక స్వాతిని చూస్తూ, స్వాతి ఇక పిలువతన్ని, మన కాదు కాదు నా బెడ్రూమ్ నుంచి అన్నాను. నా మాటల్లో గాంభీర్యం ఉంది. అందరూ ఒక్కసారిగా నన్ను చూశారు. నేను అదే మాట మళ్ళీ అరిచినట్టు చెప్పాను. స్వాతి బెడ్రూమ్లోకి వెళ్ళింది. మళ్ళీ వచ్చింది. వెనక అతనున్నాడు. అందరికీ నిన్న నేను ఫోన్లు చేసి ఈ టైంకి సరిగ్గా ఇక్కడ ఉండేలా రమ్మని ఎందుకన్నానో వాళ్ళకి అర్థమైనట్టుంది. స్వాతి అలాగే తన ప్రియుడు తలదించుకుని ఉన్నారు. నేను లేచి వాళ్ళని చూస్తూ మళ్ళీ కూర్చున్న వాళ్ళ వైపు తిరిగి, అమ్మ, నాన్న, అత్తయ్య, మావయ్య గారు, నాకు మీరు పెళ్లి మాత్రం చేశారు. రోజు శోభనం వీళ్ళిద్దరికీ జరుగుతోంది. అది కూడా నా ఇంట్లో నా బెడ్ మీద. గత 20 రోజుల పైనుంచే సాగుతుంది. అంటే ఇది ఇప్పటి కథ కాదని మీకు అర్థమై ఉండొచ్చు. తొలి రాత్రి ముట్టుకోనివ్వని భార్యకి గౌరవం ఇచ్చి ఒకరినొకరు అర్థం చేసుకున్న రోజే కలుద్దామని విలువిచ్చినందుకు, అలానే కష్టపడి సంపాదించి పెళ్లికి ముందే ఇల్లు కొని వచ్చే భార్యతో కొత్తగా గృహప్రవేశం చేసి జీవితాన్ని పిల్లాపాపలతో రంగులమయంగా ఊహించుకున్న నాకు దొరికిన భార్య తనే అని వేలు స్వాతి వైపు చూపించాను. నిన్ననే దేవుడి దయ వల్ల ఈ వ్యవహారం తెలిసింది. తనని కొట్టి లేదా తనని ఏదో చేసి రోడ్డు మీద పడాలని నాకు లేదు. అందుకే మిమ్మల్ని పిలిచాను. ఇక మీరే నిర్ణయించండి అని ఒక పక్కగా నుంచున్నాను. వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. స్వాతి అన్నయ్య తన చెంప మీద 2 దెబ్బలు వేశాడు. వెనుక నుంచునున్న అతని మీదకు కోపంలో ఎగబడ్డాడు. అందరూ అతన్ని ఆపారు. నాకు తెలుసు మా బంధం తెగిపోయిందని. నేను నా పెళ్లిని స్వాతిని నా మెదడులో నుంచి చెరిపేసుకుంటున్నాను. తాళిబంధం చట్టం చేతిలో పెట్టి కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉందామనే ఆలోచనలు నా మెదడును ఆక్రమించాయి.
ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu.